హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే మేము తిరుపతి బయలుదేరుతున్నాం అనమాట. సో ఇక ఈ వీడియో అంతా కూడా తిరుపతి వ్లాగ్ ఉంటుంది. అండ్ టికెట్స్ ఎప్పుడు బుక్ అయ్యాయి, అండ్ అక్కడ మేము ఏమేమి తీసుకున్నాము, అండ్ అక్కడ ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదా, సో మాకు దర్శనం ఎలా అయింది అండ్ క్రౌడ్ ఉందా లేదా అనేది వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఓకే, తిరుపతి వచ్చేసాం అనమాట. సో నేను బయలుదేరి స్టార్ట్ చేసినప్పుడు వీడియో తీశాను అండ్ మధ్యలో ఇంకా షూట్ తీయలేదు కుదరక. సో తిరుపతి వచ్చాము. ఇది గరుడాద్రి ఫ్లైఓవర్ అనమాట కింద. సో వచ్చాము, ఎలా ఉంటుందో ఏమో చూడాలి, అసలు క్రౌడ్ ఎలా ఉంటుందో చూడాలి. పైగా సమ్మర్ కదా, ఎలక్షన్ అంతా అయిపోయింది కదా. సో ప్రజెంట్ అయితే అక్కడైతే ఏం లేదు. అండ్ ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి 3:30 అయిందనమాట. 3:30 4 ఆ టైం అయింది. సో ఆ టైం అంతా పెద్ద ట్రాఫిక్ ఏమి ఉండదు కదా. సో ఇక్కడ వచ్చేసి మనం ఘాట్ రోడ్డు వెళ్ళటానికి కొండపైకి ఎక్కేటప్పుడు మనకి చెకింగ్ చేస్తారనమాట, లగేజ్ చెకింగ్ అక్కడ టోల్ గేట్ దగ్గర. సో అక్కడ బాగా క్రౌడ్ ఉంది. ఆ ఫ్లైఓవర్ కింద అయితే ఏం కనిపించలేదు. ఇక్కడికి చెకింగ్ దగ్గరకు వచ్చేసరికి మామూలుగా లేరు అసలు, ఫుల్ లైన్లో ఉన్నారు జనం, కార్లు అన్నీ ఫుల్ రష్గా ఉంది అసలు. అక్కడే అనిపించింది. అక్కడ దాదాపు మాకు ఆ లగేజ్ చెకింగ్ వాటికే మాకు దాదాపు 2 అవర్స్ పైనే పట్టింది. అక్కడ మామూలుగా ఘాట్ రోడ్ స్టార్ట్ అవడానికి అదంతా చెకింగ్ అంతా చేసి మనకి ఇస్తారు కదా స్లిప్. సో అక్కడే చాలా టైం పట్టింది, 2.5 అవర్స్ దాకా పట్టింది. ఆల్మోస్ట్ 6, 6:30 ఆ టైం దాకా అక్కడే సరిపోయిందనమాట. ఇంకా ఇది ఎంట్రన్స్, అదే మనకి ఘాట్ రోడ్ ఎక్కడానికి, కొండపైకి ఎక్కడానికి ఎంట్రన్స్ అన్నమాట. సో అసలు బాగా ఫుల్ క్రౌడ్ ఉంది. సమ్మర్ కదా, ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కదా, సో అందరికీ హాలిడేస్ ఇస్తారు కదా పిల్లలకి కానీ. సో ఆల్మోస్ట్ 6:30 అలా అయిపోయింది అనమాట. ఇంకా ఘాట్ రోడ్లో స్టార్ట్ అయిపోయాం మేము. అండ్ మళ్ళీ కొండపైకి ఎక్కాక వీడియో తీస్తాను. అంతా ఫుల్ మంచిగా ఉంది అక్కడ కూడా బాగా. అంత సమ్మర్ అయినా కూడా బాగా ఏంటో మరి ఈసారి బాగా క్లైమేట్ కొంచెం చల్లగానే ఉంది, బాగుంది. అండ్ కొండపైకి ఎక్కేసామన్నమాట. ఇది కొండపైకి స్టార్ట్ అన్నమాట ఎక్కిన తర్వాత. సో కొండపైకి ఎక్కాము. ఇంక ఎక్కిన తర్వాత ఫస్ట్ రూమ్ అనేది చూసుకుందామని చెప్పి వెళ్ళాము.
1000 రూపీస్ రూమ్ బుక్ చేసుకుందామని చెప్పి అక్కడ కౌంటర్ దగ్గరకు వచ్చామన్నమాట. నిజంగా రూమ్ దొరక్క చాలా మంది బాధపడుతున్నారు. మాకు రూమ్ బుక్ అవుతుందో లేదో అని టెన్షన్గా ఉందన్నమాట చాలా. కింద ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు 6:30కి అలా స్టార్ట్ అయ్యాము. 7:30కి అలా వెళ్ళిపోయామన్నమాట పైకి. ఇంకా వెంటనే అక్కడ మనం రూమ్ బుకింగ్ చేసుకుందామని వెళ్తే 11 అయిపోయింది రూమ్ బుకింగ్కి. అది కూడా మాకు 100 రూపీస్ రూమ్ దొరికింది. అసలు ఫ్లోటింగ్ మామూలుగా లేదు, అసలు ఫుల్గా ఉన్నారు, కిక్కిరిసిపోయారు జనం అయితే. నిజంగా మేము ఆల్రెడీ 3 మంత్స్ బ్యాకే టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట ఆన్లైన్లోనే 300 రూపీస్వి. ఇంకా ధర్మ దర్శనం అయితే మామూలుగా లేదు అసలు. అక్కడ అనౌన్స్మెంట్ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. ధర్మ దర్శనానికి వెళ్ళే భక్తులందరికీ కూడా ఒక విజ్ఞప్తి అని చెప్పి, ధర్మ దర్శనం, శ్రీవారి ధర్మ దర్శనం 30 గంటలు టైం పడుతుంది. అండ్ చాలా క్రౌడ్గా ఉంది. సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా నడవండి, ఆభరణాలు అవి జాగ్రత్తగా ఉంచుకోండి, భద్రపరచుకోండి అని ఇలా అనౌన్స్మెంట్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. బట్ 300 రూపీస్ దర్శనం అయితే మాత్రం 3 అవర్స్ మ్యాక్సిమం 3.5 అవర్స్లో అయిపోతుందని చెప్తున్నారు. అండ్ VIP break దర్శనం అయితే 2 అవర్స్ లోపే అయిపోతుందని చెప్తున్నారు. క్రౌడ్ అయితే చాలా బాగుంది. మేమైతే చాలా లక్కీ అనుకున్నాము టికెట్స్ బుక్ అయినందుకు. అండ్ రూమ్ బుకింగ్ కోసమే దాదాపు 5 అవర్స్ దాకా పట్టింది. సో ఎలాగోలాగా నిజంగా అక్కడ జనం చూస్తే ఇంకా నేను షూట్ తీయలేకపోయాను. పాపం అక్కడ శ్రీవారి సన్నిధానం ఎదురుగా ఉండి అక్కడే పడుకుండిపోయారనమాట. ఇంకా మేము దర్శనం అయితే బాగా జరిగింది. జరిగిన తర్వాత ఇంకా రూమ్ అది నేను షూట్ తీయలేకపోయాను కుదరక. సో ఇది ఇంకా మేము దర్శనం అది చేసుకొని ఇంకా మేము ఘాట్ రోడ్ దిగుతున్నాం అనమాట. కొండ నుంచి దిగేటప్పుడు అక్కడ నరక దారి ఎక్కుతారు కదా జనం. సో అక్కడ కూడా బాగా క్రౌడ్గా ఉంది అసలు ఫుల్గా. ఎవరైనా సరే ధర్మ దర్శనానికి ఈ సిచ్యువేషన్లో వెళ్ళే టైంలో అయితే కనుక కొంచెం ఆలోచించుకొని వెళ్ళండి, కొంచెం టైం తీసుకొని వెళ్ళండి. Because ఎందుకంటే నడకదారి అండ్ పైన భక్తుల రద్దీ చాలా విపరీతంగా ఉంది. సో అందుకని చెప్పి ముందుగానే టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తేనే కొంచెం సేఫ్ అనిపిస్తుంది. అండ్ రూమ్ కూడా వీలుంటే బుక్ చేసుకోండి. మేమైతే బుక్ చేసుకోకుండా వెళ్ళాము. బట్ అది ఒకటి. రెండు అంటే రూమ్ బుకింగ్ లేకుండా టికెట్స్ బుకింగ్ లేకుండా వెళ్తే మాత్రం ఈ సమ్మర్లో అయితే చాలా ప్రాబ్లం అనిపించింది. అండ్ అసలు అక్కడ నడకదారిలో కూడా బాగా ఫుల్గా ఉన్నారనమాట జనం. ఇంకా దారిలో దిగేటప్పుడు దుప్పిలు రెండు కనపడ్డాయి అనమాట. సో అందరూ అక్కడ దానికి ఏదో తినిపిస్తున్నారు, తినిపించి ఫోటోలు అవి దిగుతున్నారు అనమాట. సో ఇదండి తిరుపతి వ్లాగ్ అయితే. సో I hope ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఎవరైనా సరే తిరుపతి ఇప్పుడు సమ్మర్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళాం కదా మేము, ఇలా ఉంది అని నేను మీకు షేర్ చేస్తున్నాను. Because మీరు కూడా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.